Hi friends, welcome back to our channel. This is dollysindu. So ఈరోజు అయితే చార్మినార్లో మనం బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూపించబోతున్నాను అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అండి. సో మొత్తం అన్నీ కూడా పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ మాట ఇవన్నీ కూడా. సో కాస్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ ప్రైస్ అయితే థర్టీ రూపీస్ నుంచి ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు నేను చూపిస్తున్న సిల్వర్ ఇయర్ రింగ్స్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీ అండ్ ఇవన్నీ కూడా సిక్స్టీ రూపీసే. సో ఇవన్నీ బుట్టలు అయితే వచ్చాయన్నమాట. సో చిన్న బుట్టలు ఉన్నాయి, పెద్ద బుట్టలు ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా సిక్స్టీ రూపీసే. అండ్ ఇవి కూడా సిక్స్టీ రూపీస్ మాత్రమే. సో చాలా బాగున్నాయండి. ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ హ్యాంగింగ్స్ అవినా. ఇయర్ రింగ్స్ అయితే చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఈవెన్ మనకి కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ బుట్టలు లైక్ పార్టీ వేర్కి, లైక్ డ్రెస్సెస్ మీదకైనా, శారీస్ మీదకైనా, హాఫ్ శారీస్ మీదకి, అన్నిటి మీదకి మ్యాచింగ్ అయితే అయిపోతాయి అన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చార్మినార్లో కూడా ఇయర్ రింగ్స్ అయితే చాలా మంచి కలెక్షన్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. అండ్ వాటితో పాటు ఇంకా మన లేడీస్కి స్కార్ఫ్స్ అయినా, లెగ్గింగ్స్ అయినా, లేకపోతే టాప్స్, పార్టీ వేర్ డ్రెస్సెస్ మొత్తం అన్నీ దొరుకుతాయి. ఆ స్కార్ఫ్స్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా బుట్టలే. సో కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. అండ్ అవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాట. కొంతమంది ఫిక్స్డ్ ప్రైజెస్ పెడతారు, కొంతమంది వచ్చేసి కొంతమంది దగ్గర మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చే కదా పెద్ద పెద్ద బుట్టలు, వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ రూపీస్. అండ్ ఇవి వచ్చేసి చిన్నవి లైక్ ఫార్టీ రూపీస్ అండి. అండ్ ఇవి కూడా సిక్స్టీ రూపీస్ మాట. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ టైప్స్ టైప్ వచ్చాయి. సో ఇక్కడైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి చార్మినార్లో ఇయర్ రింగ్స్ అవినా. అండ్ వాటితో పాటు ఇవి వచ్చేసి బాక్సెస్ మాట. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. ఆ సెట్ అలాగన హండ్రెడ్ రూపీస్ అంట, ప్లాస్టిక్ అండి అవి. వీటితో పాటు ఇంకా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ చాలా ఫేమస్ అత్తర్ సెంట్, పర్ఫ్యూమ్స్ అవి కూడా ఉంటాయి. అండ్ దాంతోపాటు లైక్ మన ఇంట్లో వాల్స్కి అది హ్యాంగ్ చేసుకునే లైక్ కీ చైన్స్ అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. సో కీ చైన్స్ అవి కూడా థర్టీ రూపీస్. అండ్ ఇవి వచ్చేసి టవల్స్ అండి. టవల్స్, నాప్కిన్స్ అయినా, ఇన్నర్స్ అయినా, పిల్లల నుంచి లైక్ పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల బట్టల కలెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి చార్మినార్కి ఫ్రంట్ సైడ్ అండి.
అండ్ ఇవన్నీ కూడా శాండిల్స్, షూస్ అవినా. సో వాటర్ ప్రూఫ్ కూడా ఉన్నాయన్నమాట. సో వీటి ప్రైస్ వచ్చేసి two hundred rupees. And daily wear sandals అయితే నార్మల్ శాండిల్స్ అయితే రెగ్యులర్ శాండిల్స్ హండ్రెడ్ రూపీస్కి వస్తాయి. ఇవేమి ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే ఏం కాదండి, మనం అయితే బార్గెనింగ్ చేయొచ్చు. వీళ్ళైతే కాస్ట్ అయితే ఎక్కువగానే చెప్తారు. అండ్ ఇవి వచ్చేసి బెల్ట్స్, పర్సెస్, వ్యాలెట్స్ అవినా. అండ్ ఇవి కూడా ఫింగర్ రింగ్స్ అవినండి. సో చాలా బాగున్నాయి. ఫింగర్ రింగ్స్ కూడా టెన్ రూపీస్ నుంచి ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి షూస్ మాట. షూస్ అవి కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. అండ్ ఇవి లేడీస్కి like lipsticks and even foundations, compact powders, like ఇవన్నీ ఏ ఐటెం తీసుకున్నా సరే జస్ట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇక్కడ చార్మినార్లోని ఈవెన్ మేకప్ ప్రొడక్ట్స్ కూడా చాలా చాలా ఫేమస్ అండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి. ఇవన్నీ కూడా లిప్స్టిక్సే. లిప్స్టిక్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. లిప్స్టిక్స్తో పాటు ఇంకా ఐబ్రో పెన్సిల్, ఇంకా ఐలైనర్స్, ఇంకా చాలా చాలా ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయన్నమాట, కాస్మెటిక్స్. అండ్ ఇవి వచ్చేసి లైక్ పింగాణీ ప్లేట్స్ అవినా, గాజు గ్లాసులు, పింగాణీ ప్లేట్స్, టీ కప్స్ అవన్నీ కూడా దొరుకుతాయి. అండ్ దాంతోపాటు చెప్పాను కదా చున్నీస్ ఉంటాయి, లెగ్గింగ్స్ అవి ఉంటాయని. సో ఈ చున్నీస్ అయితే ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీంతోపాటు ఇంకా బ్యాగ్స్ అండి ఇవి. సో ఈ బ్యాగ్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. దాంతోపాటు ఇంకా ట్రావెల్ బ్యాగ్స్ అవి ఉంటాయన్నమాట. అండ్ డైలీ వేర్ శాండిల్స్ చెప్పాను కదా హండ్రెడ్ రూపీస్కి వస్తాయని. సో ఈ శాండిల్స్ అన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇక్కడ ట్రావెల్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అవి చాలా ఫేమస్. అండ్ ఇవి వచ్చేసి పట్టీలు అండి. పట్టీలు కూడా లైక్ సిల్వర్ పట్టీల్లానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. సో పెయిర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారన్నమాట. సో నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. సో ఈరోజు వీడియోలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే చూసామండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.